వెల్కమ్ టు తెలుగు న్యూస్ ఛానల్ మరిన్ని అప్డేట్ కోసం మా ఛానల్ ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఏదైతే నిన్న యువజన కాంగ్రెస్ నాయకులు ఉన్నారో వారు సంధ్య చిత్రపటానికి ఒక లేఖ ఇస్తూ విభజన నిరసనగా చెప్పుకుంటున్నారు సంధ్య నాయకు తర్వాత ఈ నియోజకవర్గ అభివృద్ధిని గాలిగోలు చేసే రాము అప్పుడని చెప్పుకుంటూ రాముడి ఏం చేశాడని ఈ నియోజకవర్గంలో ఇప్పుడు వరంగల్ నుంచి కరీంనగర్ హైవే ఎప్పుడు రిలీజ్ అయింది దాని అభివృద్ధి పవన్ అయిందనేది ప్రజలంతా చూస్తూ ఉన్నారు ఆయన ఇళ్ళకపోతే ఆలయాన్ని ప్రసారం స్కీమ్లో పెట్టి దాన్ని అభివృద్ధి చేసే బాధ్యత నాది అని పూర్తి హామీ ఇవ్వడం జరిగింది ఎవరైతే యువజన కాంగ్రెస్ నాయకులు ఉన్నారో కొంచెం నన్నులు చెవులు పెద్దవి చేసుకొని వినండి చూడండి జరిగే అభివృద్ధి అంతా ప్రజలు చూస్తూ ఉన్నారు ప్రతి కార్పొరేషను గ్రామ పంచాయతీ ఏదైనా కూడా కేంద్ర నిరుద్ధంగా నడుస్తున్నారే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు ఒక పైసా ఇచ్చిన దాఖలా లేవు ఇటువంటి రాష్ట్ర ప్రభుత్వంలో ఉంది మీరు దాన్ని ఎప్పుడైనా మీరు చేసుకుంటూ మీరు కేంద్ర మంత్రిని ఈ విధంగా మాట్లాడడం అనేది కథలు కాదు అయితే రామభక్తునిగా నిరూపించుకుంటారో ఆయన అభివృద్ధి కూడా మాట్లాడించి మీరు దాన్ని గమనించగలరు ఎవరైతే నిన్న మాట్లాడిన నాయకులు ఉన్నారో మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడైతే పన్నెండు వేలు వస్తే మేము అధికారంలోకి వస్తే పదిహేను వేలు వస్తే అంటే రైతుబంధి ఏమైంది విద్యార్థులకు స్కూటీలు ఇస్తాం ఫ్రీగా అని చెప్పిన స్కూటీలు ఏమైనా నిరుద్యోగ వృద్ధి ఏమైంది మహిళలకు ఇరవై ఐదు వందలు ఏమైనాయి ఇట్లాంటి ఎన్నో మీరు గెలుపు కోసం మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో స్కీమ్లు ఏవైతున్నాయో ఇంతవరకు చెప్పి కూడా పూర్తి స్థాయిలో మీరు వాటిని నిర్వహించే ప్రయత్నం కూడా చేస్తలేరు మీరు దాన్ని కప్పిపుచ్చుకోవడానికి యోజన కాంగ్రెస్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఉనికిని చాటుకోవడానికి నాయకుల్లో గుర్తింపు తెచ్చుకోవడానికి మాత్రమే నిన్న చేసిన చర్యను మేము ఒక హాస్యాస్పదమైన చర్యగా భావిస్తున్నాము మీరు ఎవరైతే మాట్లాడే వాళ్ళు ఉన్నారో ఇందిరామీ మీద మాట్లాడండి మీరు మీ అభివృద్ధిని చూపించండి ప్రజలందరికీ ఇష్టానుసారంగా వాళ్ళకి నచ్చిన వాళ్ళకే ఇందిరామ్మ ఇళ్ళను కేటాయించుకుంటూ లోకల్ నాయకులు ఎవరైతే వాళ్ళ సొంత పై సంతోలు ఇస్తున్న వాళ్ళ విధంగా వ్యవహరిస్తున్న నాయకులు ఎవరైతే ఉన్నారో మా కేంద్ర ప్రభుత్వం నుంచి ఆవాస్ కింద ఇళ్ళని మీరు పేదలకు ఇళ్ళని కేటాయించడం జరుగుతుంది దాని మీద ఎవరైతే మున్సిపల్ అధికారులు ఉన్నారో వాళ్ళు కూడా సర్వే నిర్వహించారు ప్రతి ఇంటి నుంచి కూడా దరఖాస్తు స్వీకరించడం అనేది జరిగింది మీరు ఇంతవరకు ఎంతమందికి ఇచ్చు ఇంద్రంబిల్లు అనేది మీరు శ్వేత పథం రిలీజ్ చేయండి ఇంతవరకు కూడా ప్యానలిస్ట్ అనేది ఎక్కడ కూడా మీరు రిలీజ్ చేయలేదు సర్వే చేసినామని చెప్తున్నారు కానీ ఆ సర్వే మీ ఇష్టప్రకారం చేసుకున్నారు ఇల్లు ఉన్న వాళ్ళకి ఇల్లు ఇవ్వడము కొత్తగా రేషన్ కార్డు వచ్చిన వాళ్ళకి ఇల్లు లేయడము ఇట్లాంటి ఏవైతే మీరు ఈ అభివృద్ధి పదంలో నేను చేయలేదు మీరు మాట్లాడకుండా సంజయ్ అన్న మాట్లాడుతూ మీరు అభివృద్ధి చేయలేదని మాట్లాడదానికి తగు కాదు ఇంకా మీరు కొంచెం కళ్ళు పెద్దవి చేసుకొని చూడండి అమృత్ స్టేషన్లో భాగంగా మన కరీంనగర్లో ప్రారంభించినప్పుడు సంజయ్ నగర్ గారి ప్రెస్ చెప్పడం జరిగింది జగబుడు రైల్వే స్టేషన్ మేము అధినకరిస్తాము దాన్ని ఏ విధంగా చర్యలు తీసుకోవాలి దాన్ని ఎట్లా అభివృద్ధి చేయాలనేది కేంద్ర మంత్రి కూడా ప్రతిపాదించడం జరిగింది మాట్లాడారు ఈ విషయాన్ని మీరు కొంచెం కొంచెం మది మరి దగ్గర పెట్టుకొని పెట్టుకుని వెంట ఎన్నట్టయితే మీకు తెలుస్తా ఉన్నది ఒక లేకపోతే మీకు వీడియో పంపిస్తుంది చూడండి